Assalamu alaikum guys, welcome back to my channel Simple Videos two five one. Today's recipe is mango pickle. ఇరవై పచ్చడి మామిడికాయలు జలాలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక డ్రై క్లాత్ తీసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడిచి పెట్టుకోవాలి. తరువాత మనకి నచ్చిన సైజులో మామిడికాయ కట్ చేసుకొని ఆ ముక్కల్లోని జీడి తీసి పై కవర్ని తీసేసి నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో వన్ లీటర్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు ముక్కలన్నీ ఒక బియ్యం కొలుచుకునే కేజీ డబ్బాతో ముక్కలన్నీ కొలుచుకోవాలి. మొత్తం మామిడికాయ ముక్కలు నైన్ అండ్ హాఫ్ డబ్బాల ముక్కలు అయ్యాయి. ఆ ముక్కలన్నీ బౌల్లో వేసి కలుపుకోవాలి. ఎండలో ఎండి పెట్టుకున్న ఆవాల ఆవాలు, మెంతులు, కళ్ళుప్పు మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక కేజీ మామిడికాయ ముక్కలకి ఒక గిద్ద కారం, ఒక గిద్ద ఆవాల పిండి, ఒక గిద్ద కళ్ళుప్పు, టూ స్పూన్స్ మెంతి పిండి. తొమ్మిది కేజీల మామిడికాయలకు తొమ్మిది గిద్దల కారం, తొమ్మిది గిద్దల ఉప్పు, తొమ్మిది గిద్దల ఆవపిండి, అర కేజీ వెల్లుల్లి, హండ్రెడ్ గ్రామ్స్ మెంతి పిండి వేసుకొని ఇవన్నీ ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ వెల్లుల్లి రెమ్మలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ముందుగా మనం ఒక కేజీ ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ టూ కేజెస్ ఆయిల్ వేసుకొని ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చేతితో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరో హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకొని కచ్చా పచ్చాగా నూరుకొని మళ్ళీ అందులో మిక్స్ చేసుకోవాలి. ఒక మంచి కాటన్ క్లాత్ వేసుకొని పిల్లలు ఎవ్వరూ తిరగని చోట మూడు రోజుల వరకు పక్కన పెట్టుకోవాలి. అంతే, సమ్మర్ స్పెషల్ టేస్టీ టేస్టీ మామిడికాయ నిలువ పచ్చడి రెడీ. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. Thank you for.